హలో అన్న, నమస్తే. మనం రెగ్యులర్గా ఫేక్ లోన్ యాప్స్ గురించి 1 వీక్లో లోన్ రీపేమెంట్ చేయమని మనల్ని బ్లాక్మెయిల్ చేసి మన దగ్గర నుంచి డబ్బులు లాగే ఫేక్ లోన్ యాప్స్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ ఫేక్ లోన్ యాప్స్ నుంచి ఎట్లా బయటపడాలి అనేది ఒక పెద్ద సమస్యగా మారిపోయింది. మనం దీంట్లోనే సఫర్ అవుతూ ఉన్నాం, ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పుకోలేక బాధపడుతూ ఉంటాం. మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఫేక్ లోన్ యాప్లో ఇబ్బంది పడుతూ ఉంటే ఖచ్చితంగా దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదని గుర్తుంచుకోండి. చాలా సింపుల్గా కొన్ని కొన్ని మార్గాల ద్వారా మనం safe అవ్వచ్చు. మన ద్వారా safe అయిన, మన ద్వారా ఈ ఫేక్ లోన్ యాప్స్ నుంచి బయటపడ్డ మన సబ్స్క్రైబర్ ఆయన వాయిస్ని మన ఛానల్లో పెట్టమని కాల్ చేసి చెప్పారు. ఇది 66వ కాల్ రికార్డ్. వాళ్ళ ఇష్టపూర్వకంగా కాల్ చేసి మన ద్వారా ప్రాసెస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇష్టపూర్వకంగా కాల్ చేసి నా వాయిస్ని యూట్యూబ్లో పెట్టండి అన్న, యూట్యూబ్లో పెట్టండి, అది చాలామందికి హెల్ప్ అవుతుంది, ధైర్యాన్ని ఇస్తుంది అని చెప్పడం వల్ల ఈ కాల్ రికార్డ్ చేసి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. మనం పెట్టిన 65వ కాల్ రికార్డ్ తర్వాత ఇది 66వ కాల్ రికార్డ్ అని గుర్తుంచుకోండి. ఈ వీడియో కేవలం ఫేక్ లోన్ యాప్స్ గురించి మాత్రమే, NBFC registered loan apps గురించి అయితే కాదు. ఇప్పుడు లేట్ చేయకుండా మనం ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముఖ్యంగా ఇక్కడ నా నెంబర్ కనిపిస్తూ ఉంటుంది మీకు ప్రతి వీడియోలో. నాకు కాల్ చేయాలి అనేది ఫస్ట్ ఉద్దేశంగా పెట్టుకోకండి. ముందు మనకు సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ ఉంది, 1930కి కాల్ చేయండి. ఇట్లా 1930కి కాల్ చేస్తే వాళ్ళు మనకు కొన్ని సలహాలు సూచనలు ఇస్తారు, దాని ద్వారా safe అవ్వచ్చు. ఆన్లైన్లో కంప్లైంట్ ఇవ్వమంటారు సైబర్ క్రైమ్ పోర్టల్లో. అట్లా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అఫీషియల్గా డిపార్ట్మెంట్ నుంచి మనకు కానిస్టేబుల్ కాల్ చేసి ఆయన మనకు తగు జాగ్రత్తలు చెప్తారు, అట్లా కూడా safe అవ్వచ్చు. ఫస్ట్ అది చేయండి. లేదా మీ వాళ్ళకి ధైర్యంగా ఉండి మీ వాళ్ళకి నా ఫోన్ హ్యాక్ అయింది, బ్లాక్మెయిల్ చేస్తున్నారు, నా గురించి ఇట్లా ఫొటోస్ వస్తాయి, వాటిని నమ్మకండి అని చెప్పుకోవటం ద్వారా కూడా మనం కొద్దిగా safe అవ్వచ్చు. ఈ రెండు కాలేదు, కొంచెం లేట్ అయింది, నాకు ఇంకా ప్రెషర్ పెరిగిపోతుంది అనుకుంటే కొన్ని ప్రైవేట్ టీమ్స్ ఉంటారు, వాళ్ళ ద్వారా కూడా మనం safe అవ్వచ్చు. ఈ మూడు ప్రాసెస్ల ద్వారా మనం safe అవ్వచ్చు తప్ప లోన్ పే చేసి బయటపడదాము అని మాత్రం ఎవరు అనుకోవద్దు. లోన్ పే చేసినా మళ్ళీ మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. కొంతమంది చెప్తూ ఉంటారు, అన్న నేను కట్టేశాను కానీ నాకు ప్రాబ్లం మళ్ళీ రాలేదు అని. కానీ అది కొన్ని యాప్స్లో ఒక ప్రొడక్ట్ ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది తప్ప అన్ని యాప్స్లో అట్లా జరగదు. 99.9% మళ్ళీ మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తారు. 0.1% మాత్రమే పే చేశాక మళ్ళీ ప్రాబ్లం లేకుండా అయిపోతుంది. అది యాప్స్ని బేస్ చేసుకొని ఉంటుందని గుర్తుంచుకోండి. ఎవరు కూడా లోన్ రీపేమెంట్ చేద్దామని అనుకోవద్దు. సైబర్ క్రైమ్కి కాల్ చేసినా సరే మీకు ఇదే చెప్తారు. గత 3 సంవత్సరాలుగా ఈ పని చేస్తూ ఉన్నాం. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఇట్లా ఈ యాప్తో సఫర్ అవుతున్న వాళ్ళని safe చేయడానికి, వాళ్ళ దాకా ఈ వీడియో చేరుకోవడానికి మంచి అవకాశాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఆ బ్రదర్ ఏం చెప్పారు, అసలు ఎట్లా బాధపడ్డారు అనేది ఒకసారి విందాము. వింటే మీకు కూడా ఆ ధైర్యం వస్తుంది, ఓహో ఇట్లా దీనికి ఒక ఫుల్ స్టాప్ మనం పెట్టచ్చు, అంతే తప్ప దీని గురించి పెద్దగా బాధపడుతూ డిప్రెషన్లోకి పోవాల్సిన పని అయితే లేదు. దీనికో దీనికి ఒక సొల్యూషన్ ఉంది అని మీకు తెలిసిపోతుంది.
హలో,
హలో అన్న, మార్నింగ్ కాల్ చేసినాను నేను.
ఏ యాప్ అన్నారన్నా?
అది మర్చిపోయినా, ఒక నిమిషం చూసి చెప్తాను. అది ప్రైవేట్గా వెళ్ళినాను నేను 1 మంత్ బ్యాక్ అని చెప్పినాను.
ప్రైవేట్గా వెళ్ళారా? చెప్పండి, ఏం జరిగింది?
1 మంత్ బ్యాక్ యాప్ తీసుకుంటే అది ప్రైవేట్ ప్రాసెస్ ద్వారా వెళ్ళినాను.
ఓకే
అది వాట్సాప్ ఈమెయిల్ ఐడి అంతా డిలీట్ చేయమన్నారు కదా, అది యూజ్ చేసుకోవచ్చా అని ఫోన్ చేశాను.
ఓకే అన్న, అది చూద్దామన్నా మీ డీటెయిల్స్. ఇప్పుడు మీరు డీటెయిల్స్ పంపినప్పుడు ఏ నెంబర్ నుంచి పంపారో అది ఒకసారి చెప్తారన్నా?
ఏ నెంబర్ ఇప్పుడు కాల్ చేసినాను.
ఒక్కసారి చెప్పండి అన్న.
8310.
8310. Harish Kumar గారు,
అవునన్నా.
రెడీ క్యాష్ ఆస్థా లోన్ ఇట్లా తీసుకున్నారు.
రెండు.
31,000 లోన్ అమౌంట్ ఉంది. 4 ప్రొడక్ట్స్ నుంచి లోన్ తీసుకున్నారు.
అవునన్నా.
డిసెంబర్ 1 రోజు మీరు ప్రాసెస్కి వెళ్ళారు.
అవును.
ఓకే, ఒక్క నిమిషం అన్న, చెప్తున్నాను. డిసెంబర్ 1 మీ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది.
అవును.
ఈ బ్రదరు మనకి ఏ రోజు మెసేజ్ చేశారు, ఏ రోజు ఆయన ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది అని మనం చెప్పాము. అదంతా ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ పెడతాను, ప్రతిదీ కూడా డేట్తో సహా, అదొకసారి చూసుకోండి. ఇది మిమ్మల్ని ఏదో నమ్మించాలని కాదు, ఇది ఒక సొల్యూషన్ ఉంది మనకి అని మీరు తెలుసుకోవడం కోసమే ఈ వీడియో అని గుర్తుంచుకోండి.
ఈరోజు జనవరి 5.
అవునన్నా.
అన్న చెప్పండి, ఏదైనా ఇబ్బంది వచ్చిందన్న మళ్ళీ ప్రాసెస్ తర్వాత?
లేదు, కాల్స్ ఏం లేదు. అందుకనేసి వాట్సాప్ మెయిల్ ఐడి అంతా డిలీట్ చేసినాక యూజ్ చేసుకోవచ్చు అని కాల్ చేసిన. ఎలాంటి ప్రాబ్లం అనేది కాదని.
ఓకే, మీ వాళ్ళు ఎవరికి అయితే ఫొటోస్ కానీ కాల్స్ కానీ వెళ్ళలేదు కదా?
కాల్స్ ఏం లేదు.
లేదు. తర్వాత లోన్ కట్టారా?
కట్టలేదన్న.
లోన్ కట్టలేదు. మీ వాళ్ళైతే ఫొటోస్.
అది ఈ వాట్సాప్ లింక్ ద్వారా అమౌంట్ పే చేసిన, ఆ డబ్బులు పోయినట్టు వన్ మంత్.
ఓకే, ఏజెంట్స్ కి వాట్సాప్ ద్వారా కట్టారు. ఆ డబ్బులు పోయినట్టే అన్న, ఇక రావు అవి.
ఓకే ఓకే
ఓకే
ప్రాబ్లం అయితే కాల్స్ ఏం లేదు.
అన్న, మీరు చాలా సేఫ్ గా ఉన్నారు, ఉంటారు కూడా భవిష్యత్తులో.
అందుకని
ఇప్పటికి 1 మంత్ అయింది, ఇవి యూజ్ చేసుకోవచ్చా లేదా, ఆ ప్రాసెస్ అయిపోయింది కదా అని చెప్తున్నారు, అడుగుతున్నారు.
అవునమ్మా.
1 మంత్ అంటే వాడుకోండి అన్న, ప్రాబ్లం లేదు, మీరు అన్ని యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఫస్ట్ సిమ్ వాడుకోండి ఒక వారం రోజులు వాట్సాప్ లేకుండా.
ఓకే.
తర్వాత సిమ్ తో పాటు వాట్సాప్, ట్రూకాలర్, టెలిగ్రామ్ ఇట్లాంటివన్నీ యూజ్ చేయండి. ఇట్లా చేస్తున్నప్పుడు అంటే కొత్తగా వాట్సాప్ మళ్ళీ డౌన్లోడ్ చేసినప్పుడు ఇంతకు ముందు వాడు పంపిన మెసేజెస్ అన్ని మనకు వస్తాయన్న.
ఓకే.
ఆ మెసేజెస్ ఏది మీరు ఓపెన్ చేసి చూడకుండా డిలీట్ చేయాలి.
ఓకే ఓకే
ఎందుకంటే మీరు ఓపెన్ చేసి చూస్తే అక్కడ ఏజెంట్ కి టిక్ మార్క్ పడుతుంది కదా, వాడు ఏంటంటే తను ఆన్ లోనే ఉన్నాడు, యాక్టివ్ గానే మనల్ని చూస్తున్నాడు, బ్లాక్ మెయిల్ చేద్దాము, ఇంకా ఏమైనా 1000 2000 పంపిస్తారేమో అనే అవకాశం వాళ్ళకి ఇచ్చినట్టు అవుతుంది మనం.
ఓకే ఓకే అండి.
సింపుల్ గా వచ్చిన మెసేజెస్ అన్ని ఒక ఇవాళ రేపు వస్తాయంటే వచ్చిన మెసేజెస్ అన్ని డిలీట్ చేసేసి సైలెంట్ అయిపోండి, చాలా సేఫ్ గా ఉంటారు.
ఓకే ఓకే ఓకే.
ఈ ప్రైవేట్ ప్రాసెస్ మంచిదే అంటారా?
చాలా చాలా మంచిదన్నా. ఇంకా ఇంటి వాళ్ళకి తెలియకుండా బయటపడకుండా చాలా మందికి ఇబ్బందిగానే ఉంటుంది కంప్లైంట్ ఇంట్లో తెలియజేది. దాని ద్వారా ప్రైవేట్ ప్రాసెస్ చాలా చాలా యూస్ఫుల్ గా ఉంది. ఈ బయటపడేదానికి చాలా మంచి అవకాశం అనిపిస్తుంది. ఇలాంటి లోన్ యాప్ ఇబ్బంది పడుతుంది వాళ్ళకి.
అన్న అసలు మీరు ఎట్లా ఇరుక్కున్నారన్న వీటిల్లో?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఫైనాన్షియల్ గా కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది చిన్న చిన్న చీటీలు అమౌంట్లు కట్టాల్సి వచ్చింది అనేసి లోన్ యాప్స్ గురించి సెర్చ్ చేస్తామంటే ఈ ఫేక్ లోన్ యాప్స్ ని డౌన్లోడ్ చేసేసిన. మనకి తెలియదుగా, అతను చూపిస్తుంది కదన్న, ఈ రీల్స్ లో వస్తాయి కదా యాడ్, దాని ద్వారా డౌన్లోడ్ చేస్తే అంటే phone number, Aadhaar card link ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్ లోన్ అప్రూవల్ అయిపోయింది.
అవునన్నా.
అది 3000 వచ్చేదాన్ని కట్టేసినాము. మళ్ళీ దాని తర్వాత కట్టేసిన తర్వాత మళ్ళీ అమౌంట్ ఏవైతే రాలేదు, కానీ ఒక 5000 8000 రెండు ప్రోడక్ట్లు ఆటో అప్రూవల్ అయిపోయినాయి.
ఓకే.
ఓకే, దీని నుండి బయటపడాలనేసి ఆ అమౌంట్ కట్టేసిన. మళ్ళీ ఒక 4 ప్రోడక్ట్స్ వచ్చిందన్న, 3 ప్రోడక్ట్స్ వచ్చి ఆ క్రెడిట్ ఉంది కదా దాంతో వచ్చేసింది.
ఓకే.
మళ్ళీ టెన్షన్ ఎక్కువైపోయి డ్యూ డేట్ దాకా ఆలోచించి మళ్ళీ మీ వీడియోస్ చూసి ఒక 1 వీక్ మీ వీడియోస్ చూసినానన్న.
ఓకే.
చూసిన తర్వాత మిమ్మల్ని అప్రోచ్ చేద్దాము, సొల్యూషన్ దొరుకుతుంది అనే నమ్మకంతో ఫోన్ చేసింది.
అన్న
ప్రైవేట్ ప్రాసెస్ అయితే చాలా నాకు హెల్ప్ఫుల్ అయిందనే చెప్పాలన్నా.
చాలా సంతోషం అన్న. మొత్తానికి ఆ యాప్ లో మీరు అయ్యో చాలా చాలా మీకు మీరు గ్రేట్ అన్న ముందుగా.
చాలా చాలా thank you అన్న.
ఎందుకంటే మీరు వెళ్ళారు, సేఫ్ అయ్యారు, ఇప్పుడు అసలు మీ బాధని చెప్తున్నారు, చాలా సంతోషం. అట్లా అసలు తీసుకోవడం మంచిది అంటారన్న? అంటే తెలియకనే తీసుకుంటారు ఎవరైనా, తెలిసి తీసుకోవాలనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారన్న, ఉన్నారు కూడా.
అవును, అవునవును.
అలా తీసుకోవడం మంచిది అంటారా ఫేక్ లోన్ యాప్స్ లో?
లైఫ్ పోతుంది అన్న, లైఫ్ ప్రాబ్లం పోతాయి అనిపిస్తుంది, చాలా ఇబ్బందుల్లో పడతారు. నాకు తెలిసినంత వరకు మీ సబ్స్క్రైబర్స్ ఎవరు ఉన్నారో ఇట్లా బయటపడిన వాళ్ళతో ఎవరు కానీ ఈ ఫేక్ లోన్ వెళ్ళకూడదు అనిపిస్తుంది. ఎక్కడన్నా అప్పు చేసన్నా కాల్చింటే వెనుక ముందు కట్టుకున్నాము అనే థాట్ ఉండే ఉంటుంది అన్న. ఈ ఫేక్ లోన్ అందుకే వెళ్ళకూడదు అనిపిస్తుంది.
అవునన్న, ఒక్కసారి వెళ్ళిన వాళ్ళైతే ఇక 99% ఇక దాని వైపు అసలు చూడరు. కాకపోతే ఇక పరిస్థితులు ఒక్కొక్కసారి చెప్పలేము.
అవునన్నా,
ఎవరు వెళ్ళొద్దని కోరుకుందాం, ఎందుకంటే ఇది ఒక పెద్ద నరకం, మీకు తెలిసి మీరు ఆల్రెడీ అనుభవించారు.
చాలా చాలా thanks అన్న.
Thank you అన్న, మీకు కూడా చాలా thanks. మీకు కాల్ చేసి మరి మళ్ళీ చేశారు. చాలా మంది చేయరన్న, అయిపోయింది కదా ఇక వదిలేద్దాము అనుకుంటారు.
ఎందుకంటే మనం సేఫ్ అయినామనేసి మర్చిపోవడం ఉంది. అట్లా ఆ సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు బయటపడితే చాలరా అనిపించింది ఆ రోజైతే.
అవును,
అలాంటి టైంలో మీ ద్వారా హెల్ప్ పొందినాం కాబట్టి మిమ్మల్ని భరిస్తే మళ్ళీ మాకి అది కరెక్ట్ కాదన్న, అందుకనేసి తిరిగి కాల్ చేసి.
Thank you అన్న, thank you so much అన్న. ఇప్పుడు మీరు వాడుకోండి అన్న, అన్ని ఏ ప్రాబ్లం లేదు, మీరు చాలా సేఫ్ గా ఉంటారు. మీకు ఏదైనా డౌట్ వచ్చినా నాకు వెంటనే కాల్ చేయండి.
ఓకే ఓకే, thank you అన్న.
Thank you అన్న, thank you so much అన్న.
విన్నారు కదా బ్రదర్, ఆ బ్రదర్ ఎంత బాధపడ్డారు. ఈ లోన్ యాప్స్‌లో 3000 కోసం ట్రై చేసి, మళ్ళీ అవి కట్టేసిన తర్వాత ఆటో క్రెడిట్ అవ్వటము, ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్, చీటీలు కట్టడం, ఇట్లాంటి సందర్భం వచ్చినప్పుడు లోన్ కోసం ట్రై చేస్తాము. ఈ లోన్ కోసం ట్రై చేసినప్పుడు మనం ఎన్‌బిఎఫ్‌సి రిజిస్టర్డ్ కాకుండా ఫేక్ లోన్ యాప్స్‌లో అనుకోకుండా ఇరుక్కుంటున్నాం. ఇట్లా ఎవరైనా లోన్ పే చేద్దాము, తీసుకున్నాం కదా అని అనుకుంటే, ఆ బ్రదర్ ఏం చెప్పారు, కట్టేసానన్నా మళ్ళీ అకౌంట్‌లో పడ్డాయని చెప్పారు. అదే రిపీట్ అవుతుంది. లోన్ కట్టద్దు, కట్టకుండా 1930కి కాల్ చేయటం కానీ, ధైర్యంగా ఉండి మన వాళ్ళందరికీ నా ఫోన్ హ్యాక్ అయింది, బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పుకోవటం కానీ చేయాలి తప్ప, లేదా ఇంకేదైనా ప్రాసెస్లకు ప్రైవేట్గా వెళ్ళాలి తప్ప, ఎవరు లోన్ కట్టద్దు, డిప్రెషన్కి వెళ్ళొద్దు. ఒక మాటలో చెప్పాలంటే బ్రదర్, ఈ ఫేక్ లోన్ యాప్ వాడు ఎవ్వడు మనల్ని ఏమీ చేయలేడు.
వాడికి ఫుల్ స్టాప్ మనం పెట్టచ్చు. కాకపోతే ఆ దారులు ఎట్లా ఉన్నాయి అనేది తెలుసుకోవడానికే మనకు కొంచెం టైం పడుతుంది తప్ప, అది తెలిసిన తర్వాత ఇది ఒక చిన్న సమస్య. మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ మీ సాగర్. మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అండ్ ఈ వీడియోని లైక్ చేయడానికి కూడా ట్రై చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ ఇలా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో ఫేక్ లోన్ యాప్స్లో ఫ్యామిలీకి చెప్పుకోలేక వాళ్ళ దాకా ఈ వీడియో చేరుకోవడానికి అవకాశాన్ని ఇస్తుంది అని గుర్తుంచుకోండి. Thank you అన్న, thank you so much. Have a great day.